రండి పాస్టర్లు అందరూ కొంచెం.
ఫోటో తీస్తున్నారు.
ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎంటిక కూడా పీకలేరని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అది మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు అంటే నీకు ఎందుకు పడదు? 5,000 రూపాయలు ఇస్తుంటే మేము ఎన్నోసార్లు మెమోరాండాలు సమర్పించాం. ఏమనంటే ఇక్కడ మీరు ఇమాములకి ఎలాగిస్తున్నారు, ముస్లిం ఇమాములకి, అలాగే హిందూ పూజారులకి ఎలాగిస్తున్నారు, అర్హులైనటువంటి పేద పాస్టర్స్కి సంఘాలు సరిగా లేక సరిగ్గా గడిచి గడవని పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళకి పరిశీలన చేసి వాళ్ళకు కొంచెం ఆ హానరోరియం ఇమ్మని చెప్పేసి మేము గతంలో ఎన్నోసార్లు వినతి పత్రాలు వాళ్ళ ఇవ్వటం ద్వారా కరుణించి పేద పాస్టర్లకి కొంతమందికి ఇస్తుంటే నువ్వు ఏ ధైర్యంతో ఇస్తున్నావు? నువ్వు ఎవరిని అడిగిస్తున్నావు? ఎవరు సొమ్ము ఇస్తున్నావు? గవర్నమెంట్ సొమ్ము నువ్వు ఇస్తున్నావు. మరి అందరికి ఇచ్చేది ఏ సొమ్ము అండి? మిగతా వాళ్ళందరికీ పూజారులు కావచ్చు, ఇమాములు కావచ్చు, లేకపోతే మిగతా ఇవన్నీ కూడా ఇచ్చేది ఎవరి సొమ్ములో నుంచి తీసిస్తున్నారు? సో కనుక ఇది సెక్యులర్ కంట్రీ. Why Jaganmohan Reddy గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో 2019లో, వెంటనే ఆ గవర్నమెంట్ మీద ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నాడు అని అంటే మన చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అక్కడ ఉన్నది డీజీపీ క్రిస్టియను, తర్వాత హోమ్ మినిస్టర్ క్రిస్టియను, ఫలానా జిల్లాలో ఎస్పీ క్రిస్టియను. క్రిస్టియన్స్ అధికారులుగా ఉండకూడదా? వాళ్ళు చదువు ఎందుకు చదివారు? ఇది సెక్యులర్ కంట్రీ. చదువుకున్న ఎవరైనా అర్హులైన ఎవరైనా సరే ఆఫీసర్లుగా ఆ హోదాలోనికి వచ్చేటువంటి సెక్యులర్ కంట్రీ మన భారతదేశం. అలాగ ఉన్నప్పుడు ఎందుకు నీకంత బాధ? ఓన్లీ హిందూసే ఉండాలా, లేకపోతే వేరే మతస్థులు ఉండకూడదా, వేరే కులస్తులు ఉండకూడదా, వేరే వర్గం వాళ్ళు ఉండకూడదా, కేవలం అగ్రవర్ణాలు మాత్రమే ఉండాలా? నేను ప్రశ్నిస్తున్నా. నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ ఏదైతే ఉందో బడుగు బలహీన మైనారిటీ ఆ యొక్క దళిత క్రిస్టియన్స్ యొక్క పార్టీ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హులైనటువంటి వారికి వాళ్ళకి పథకాలు అందుతున్నాయి. ఇప్పుడు చాలామంది ఈ మధ్య దుష్ప్రచారం చేస్తున్నారు. అక్కడ బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అన్నారు. కొంతమంది అంటున్నారు ఇక్కడ బటన్ నొక్కితే వాళ్ళ ఇంట్లో నేరుగా పడుతున్నాయి, నీ ఇంట్లో నీవు ఎంత నొక్కేస్తున్నావు అని అడుగుతున్నారు. టీవీ ఉంటే ఆ ఆపేస్తున్నారు, లేకపోతే ఇంకోటి ఉంటే పింఛన్ ఆపేస్తారు అని అంటున్నారు. వాళ్ళందరూ కూడా 10 ఎకరాలు భూమి ఉందనుకోండి, వాళ్ళకి ఇంకా ఆస్తి ఉంది అనుకోండి, తర్వాత ఇంకా ఇంకా వేరే వేరే బినామీల పేరు మీద ఉండి అనుకోండి, వాళ్ళకి అవసరం లేదు కదా. అర్హులైన వారికి ఇస్తున్నారు. ఇన్కమ్ సోర్స్ ఉన్న వాళ్ళకి అవసరంలే, రాబడి ఉన్న వాళ్ళకి అవసరంలే. మొత్తం కూడా పరిశీలన చేసి అర్హులైనటువంటి ప్రతి పేదవాడికి ఇక్కడ ఈ పథకాలు అందటం జరుగుతుంది. అలాగనే మన వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత వెంటనే మన 2020లో కరోనా వచ్చింది. ప్రపంచం మొత్తం కూడా శ్మశానం అయిపోయింది. ఏ రాష్ట్రంలో లేని 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 1వ తారీఖున తీసుకెళ్లి వాళ్ళ గుమ్మం తట్టి అవ్వా తాతలకి, పేదవారికి, కుంటోళ్ళకి, గుడ్డోళ్ళకి వాళ్ళందరూ కూడా పథకాలు అందించడం జరిగింది. రేషన్ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఈ సిస్టమ్ అంతా కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈ ఏఐసిసి ఆర్గనైజేషను 16 రాష్ట్రాలలో ఉంది. వాళ్ళందరూ అడుగుతున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పథకాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ పథకాలు, ఆ బెనిఫిట్స్ ప్రజలందరూ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు, మా రాష్ట్రాల్లో కూడా వచ్చేటట్టు చేయమని చెప్పడం జరుగుతుంది.